హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకమే రైతు భరోసా. యాసంగి సీజన్కు సంబంధించినటువంటి ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈసారి మనకు ఈ యొక్క పథకం ద్వారా 6,300 కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది. సో దీనికి సంబంధించి మనకు డేట్ కూడా అయితే ఫిక్స్ చేశారు. సో ఈ యొక్క డేట్ అనేది ఎప్పుడు, ఎప్పటి నుంచి డబ్బులు అనేది మన ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళతో పాటు మీకు కూడా డబ్బులు వస్తాయా రావో కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు పూర్తిగా చూడండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే డైరెక్ట్గా మీ యొక్క ఫోన్లోకి ఈజీగా మీరు పొందొచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకమే మనకు రైతు భరోసా. ఈ రైతు భరోసా పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి 6,000 రూపాయల చొప్పున రెండు విడతల రూపంలో 12,000 రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున క్యాబినెట్ మీటింగ్లో గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆ శుభవార్తని మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని యాసంగికి సాగుకు సిద్ధమవుతున్న రైతులు రైతు భరోసా సాయం ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో వ్యవసాయం పెట్టుబడుల కోసం రైతులకు రైతు బంధు పథకం పేరిట ఎకరాకు 10,000 రూపాయల చొప్పున ఇచ్చేవారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకం పేరును రైతు భరోసాగా మార్చి ఎకరాకు 10,000 రూపాయల నుంచి 12,000 రూపాయల నగదును సాయం చేస్తుంది. అంటే దాన్ని పెంచిందనమాట. ఇప్పటికే ఈ వానాకాలం 6,000 రూపాయల నగదు సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. ఈ యాసంగికి మరో 6,000 రూపాయలను ఇవ్వాల్సి ఉన్నది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎప్పుడు అందిస్తున్నది అన్న ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే వానాకాలం పంటలు దిగుబడి వచ్చినందున యాసంగికి నార్లు పోస్తున్నారు, దుక్కులు దున్నుతున్నారు, విత్తనాలు, అడుగుమందు, యూరియా సిద్ధం చేసుకుంటున్నారు. ఈ దశలోనే నగదు సాయం అందిస్తే రైతులకు ఆసరాగా ఉంటుంది. ఇదిలా ఉండగా ఇటీవల పంటలు చేతికొచ్చే దశలో మోంతా తుఫాన్ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. వరి, పత్తి, మొక్కజొన్న, సోయా పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది.
దాంతో కనీసం పెట్టుబడులు కూడా వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. దీంతో రైతులు అప్పులు పాలై ఆర్థికంగా చితికిపోయారు. ఈ నేపథ్యంలో యాసంగి పంటల సాగుకు చేతిలో చిల్లిగవ్వలేక ఆందోళనలో ఉన్నారు. ఈ దశలో ప్రభుత్వం రైతు భరోసా అందిస్తే ఎంతో ఆసరా అవుతుంది. ఇదిలా ఉండగా రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. ఈ నిర్వహణకు నవంబర్ 25వ తేదీన రాష్ట్ర కేబినెట్ కీలక భేటీ కానుంది. ఈ భేటీలో స్థానిక సంస్థల ఎన్నికలపైన చర్చించి ఒకవేళ ఎన్నికల్లో అధికార పార్టీ లబ్ధి పొందాలని భావిస్తే ఈ కేబినెట్ భేటీలోనే నిర్ణయం తీసుకుని ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోగా రైతు భరోసా అందజేసే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ ఎన్నికల షెడ్యూల్ వచ్చినా ఎన్నికల సంఘం అభ్యంతరం తెలుపకపోవచ్చని తెలుస్తున్నది. దీంతో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత విడతల వారీగా పోలింగ్ జరిగేలోపు రైతు భరోసా నిధులను కూడా రైతుల ఖాతాలలోకి విడుదల చేసే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికలకు ముందే 6,000 రూపాయల నగదును సాయం అందిస్తుందా, వచ్చే పరిషత్ ఎన్నికలకు ముందిస్తుందో నవంబర్ 25న కేబినెట్ మీటింగ్లో ఈ రోజున మనకు గుడ్ న్యూస్ ప్రకటించింది. మొత్తంగా చూస్తే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈసారి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించిన 6,000 రూపాయలను రైతుల ఖాతాలలోకి విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. అందులో భాగంగానే గతంలో మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి 6,000 రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా విడుదల చేసినటువంటి ఈ యొక్క నియమ నిబంధనల ప్రకారం ఒక్కొక్కరికి 6,000 రూపాయలు, అనగా ఒక ఎకరా కంటే కూడా పొలం పైన, అంటే మనకు 10 సెంట్ల కంటే తక్కువ ఉన్న వారికి ఈ స్కీమ్ వర్తించదండి. సో ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చెప్పాను. సో మనకు 10 సెంట్లు అట్లాగుంటే వర్తించదు. 20 సెంట్లు, 15 సెంట్లు, 30 సెంట్లు, సో ఎక్కడి నుంచి అయితే మీకు పథకం వర్తిస్తుంది. అయితే మీకు ఎంత డబ్బులు వస్తుంది అనే దానికి విషయానికి వస్తే ఒక ఎకరాకి 6,000 రూపాయలు వస్తుందండి. మీకు 2 ఎకరాలు ఉంటే 12,000, మీకు 3 ఎకరాలు ఉంటే 18,000, ఈ విధంగా అయితే డబ్బులు వస్తుంది. సో ప్రతి ఒక్క విడతలో కూడా 6,000 రూపాయల చొప్పున వేస్తూ వస్తుంది. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి 12,000 రూపాయలనైతే రైతులకు అందివ్వాలి ఒక ఏడాదికి గాను. ఇప్పుడు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఆల్రెడీ లాస్ట్ మనకు వానాకాలం సీజన్లో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనకు తిరిగి యాసంగి సీజన్లో ఇప్పుడైతే ఇవ్వాలి. ఎందుకంటే పంటలన్నింటికి కూడా అయితే రెడీ చేస్తున్నారు కాబట్టి. సో దీనిపైన మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రోజునైతే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. ఎన్నికలైతే మనకు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలైతే జరగబోతున్నాయి. సో ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత కూడా మనకు వేసే అవకాశం ఉంటుంది. ఎన్నికల కమిషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు ఈ డబ్బుల పైన ఆంక్షలు అయితే పెట్టదండి. సో ఎందుకు ఆంక్షలు పెట్టదు, ఎందుకు డబ్బులను మనకు వేస్తుంది అన్న విషయాన్ని కనుక మనం వచ్చినట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించి కొత్త మార్గదర్శకాలను రూపొందించింది. అందులో భాగంగానే ఎవరికైతే ఇప్పటి వరకు Rythubharosa పథకానికి వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి ఈకేవైసీ లేకుండా ఉంటుందో, అంటే సింపుల్ చెప్తాను, మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుకి లింక్ లేదనుకోండి, పథకానికి మీ యొక్క ఆధార్కి కూడా లింక్ అయితే ఉండదన్నమాట. సో కాబట్టి ఎవరికైతే వెబ్ ల్యాండింగ్ అనేది లేకుండా ఉంటుందో అటువంటి వారికి పథకానికి సంబంధించిన డబ్బులను నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో మాదిరిగానే మనకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి రైతుల ఖాతాలలోకి ప్రతి సంవత్సరం కూడా డబ్బులు అయితే వేస్తున్నారు. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం రీసెంట్లీ PM kisan Samman Nidhi Yojana 21వ విడత విడుదల చేసినప్పుడు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు రైతులు ఎవరైతే ఉన్నారో, సో మన రైతులకి దాదాపు 25% మందికి డబ్బులు అయితే పడలేదండి. సో మన రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది రైతులుంటే వాళ్ళలో ఈ పథకానికి సంబంధించి వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. దాదాపు 2 నుంచి 5 లక్షల మంది మధ్యలో ఈ పథకానికి అనర్హులైతే అయిపోయారు ఈకేవైసీ లేకపోవడం వల్ల. అలాగే మరికొంతమంది ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల క్యాన్సిల్ అయితే అయిపోయింది అనమాట, డబ్బులు పడలేదు వాళ్ళకి. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే బ్యాంక్ అకౌంట్కి మన ఆధార్ కార్డ్ని లింక్ చేసుకోవడమే. సో మీరు ఒకవేళ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి చేసుకోండి. ఇక మనకు మూడో అప్డేట్గా చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు 10 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న వారికి ఈ పథకం వర్తించదండి. ఈ యొక్క పథకం వర్తించదని కరాఖండిగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది. ఆల్రెడీ మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి మార్గదర్శకాలకు అనుకూలంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టింది. సో అందులో భాగంగానే ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేసే విధంగా మనకు అర్హుల లిస్టులను కూడా అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. సో మనకు ఈ రోజున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో Rythubharosa పథకానికి సంబంధించిన నిధులు గనక విడుదల చేస్తే ఇప్పుడు జరగబోయేటువంటి ఎలక్షన్స్లో మనకు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలనే ఉద్దేశంతో లక్ష్యంతో ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ యొక్క Rythubharosa పథకాన్ని అయితే అమలు చేసి ఎలక్షన్స్కి అయితే వెళ్ళేటువంటి ఆలోచనలో ఉన్నట్టు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మనకు ఈ యొక్క ఎలక్షన్స్కి ముందు కనుక డబ్బులు కనుక వేసినట్లయితే మనకు మరో 2-3 రోజుల్లోనే, అంటే ఈ నెలాఖరు లోపలే మనకైతే స్టార్ట్ చేస్తారు. అనంతరం మనకు వచ్చే నెల 10వ తారీఖు వరకు అయితే డబ్బులు పడతాయండి. సో ఎందుకు ఇంత గ్యాప్ వచ్చిందంటే మధ్యలో మనకు సండేస్ ఉన్నాయి, మనకు వర్కింగ్ హాలిడేస్ అయితే ఆ వర్కింగ్లో లేకుండా మనకు కొన్ని హాలిడేస్ కూడా ఉన్నాయి బ్యాంక్స్కి. సో కాబట్టి వాళ్ళందరికీ కూడా సెలవులను అయితే ప్రకటిస్తారు. అందువల్ల మనకు వచ్చేసి సెలవులు తీసేసి మినహాయించి మనకు మొత్తంగా 10 రోజుల పాటు డబ్బులు అయితే పడతాయన్నమాట. అందులో కూడా చాలామందికి బ్యాంకులు అనేటివి ఒక బ్యాంకులో ఇంకొక బ్యాంక్ అనేది మెర్జ్ కావడం వల్ల ఈ యొక్క పేమెంట్స్ అయితే ఆగిపోయే డిలే అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. సో మొత్తంగా మనం చూస్తే ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యేటప్పటికి మనకు మొత్తంగా నెక్స్ట్ మంత్ 10వ తారీఖు లోపల రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేస్తుంది. సో వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, అంటే మనకు డేట్ అనేది ఫిక్స్ చేసిన, ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన, మార్గదర్శకాలు ఏమన్నా మార్చినా, ఎట్లాంటి అప్డేట్స్ అయినా కనుక మనకు మినిట్ టు మినిట్ అప్డేట్ కనుక వచ్చినా సరే ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాము. రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.